అయినటువంటి మనము దేవుడు ఇక్కడ బహు జాగ్రత్తగా దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మనకు కావలసినటువంటి ఆయన మేళ్ళు దయచేస్తాడు. మనకు పంటలు పండాలి, అటువంటి భూమిని కావాలని మనం ఆశపడతాం. మనం ఒక ఫలభరితముగా ఉండాలని దేవుని దగ్గర ఆశపడతాం. మనం బల అభివృద్ధి పొందాలని దేవుని దగ్గర ఆశపడతాం. అనారోగ్యాలు విడుదల కావాలని దేవుని దగ్గర ఆశపడతాం. మనకు కావలసినటువంటి మేలు చేయాలని దేవుని దగ్గర ఆశపడతాం. ఆశ పడినప్పుడు దేవుడు ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు దేవుడు. అంతే.
హల్లెలూయా.
ఆయన తృప్తి పరిచిన తర్వాతనంట మళ్ళీ అక్కడ చెడు నడతలు నడిచారంట. ఎప్పుడు ఈ చెడు నడతలు నడుస్తారంటే, దేవుడు కొంచెము అనారోగ్యం ఉంది, ఆ అనారోగ్యం విడుదల కాకపోతే దేవుడు చేసిన మేలును మర్చిపోతారు. మరి దేవునికి ఎంత కోపం వస్తుంది? వస్తుందా రాదా? చెప్పండి, వస్తుందా రాదా?
వస్తది.
అందుకనే దేవుని బిడ్డలారా, నీకు ఫలభరితమైనటువంటి భూమి కావాలంటే భూమి ఇచ్చిండు, ఇల్లు కావాలంటే ఇల్లు ఇచ్చిండు, డబ్బులు కావాలంటే డబ్బులు ఇచ్చిండు. నీకు ఏది కావాలంటే నా దేవుడు అది ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత చెడు మార్గంలో నువ్వు ఎట్లా నడుస్తావు? వాళ్ళు వస్తారు, వచ్చి నీకు అప్పుడు బాగా జరిగింది కానీ ఇప్పుడు జరగట్లేదు కదా, నా చెయ్యి పట్టుకోండిరా వాళ్ళ దగ్గరికి పోదామంటే నువ్వు వెళ్ళిపోతా ఉంటావు. దేవునికి ఎంత కోపం వస్తుంది? ఒక్కసారి బాగా జాగ్రత్తగా దేవుని ఆలకించండి దేవుని వాక్యాన్ని. దేవుని బిడ్డలారా, నా దేవుడు ఈరోజు హెచ్చరిస్తున్నా, ప్రతి కుటుంబాన్ని హెచ్చరిస్తున్నాడు నా దేవుడు. ఆయన మేలు చేసే దేవుడు, కీడు చేసే దేవుడు కాదు నా దేవుడు. కానీ నువ్వు చెడు నడతలు నడుస్తున్నావు, జాగ్రత్త. ఈ చెడు నడతలను వెంటనే మర్చిపోవాలని నా దేవుడు హెచ్చరిస్తున్నాడు. అప్పుడు నువ్వు మారు మనసు పొందట్లేదు. మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని పరిశుద్ధాత్మ చేత నింపబడి నువ్వు ఆ పని చేస్తే నువ్వు మారు మనసు పొందినట్టే. ఇంకా మారు మనసు పొందినట్టు ఎట్లా? అందుకనే దేవుని బిడ్డలమైనటువంటి మనము దేవునికి ఎప్పుడైతే మనము అంకితమైపోయామో ప్రభు రాకడ పరంతరము వరకు దేవునితోటే మనం గడపాలి. ఒక్కసారి హల్లెలూయా చెప్తామా?
హల్లెలూయా.
ఇంకొకసారి గట్టిగా చెప్తామా?
హల్లెలూయా.
అందుకనే దేవుని బిడ్డలారా, ఒక కుటుంబంలోనంట పక్షవాయువు వచ్చిందట. ప్రభు పలు కుటుంబాలను దర్శించి వాళ్ళ మేలులు చేసుకుంటూ, వాళ్ళ ఆపదలు తీర్చుకుంటూ, వాళ్ళ అనారోగ్యాలను విడుదల కలగజేస్తూ, వాళ్ళ సమస్యలను తీర్చుకుంటూ సొంత గ్రామానికి వచ్చాడు. సొంత పట్టణానికి యేసు ప్రభు సొంత పట్టణానికి వచ్చాడు. వచ్చినప్పుడు ఏం జరిగిందంటే పక్షవాయువు కలిగినటువంటి వాడు మంచం పట్టిపోయాడు.
అది శక్తిహీనుడైపోయాడు, సొమ్మసిల్లిపోయాడు. ఆ పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళంతా యేసయ్య దగ్గరికి తీసుకొని వచ్చారు. ఎక్కడికి తీసుకొని వచ్చారు? యేసయ్య దగ్గరికి తీసుకొని వచ్చారు. యేసయ్య దగ్గరికి తీసుకొని వస్తే యేసయ్య ఏమంటున్నాడు? మత్తయి సువార్త 9వ అధ్యాయము 6వ వచనం ఒక్కసారి చదివి వినిపించి లైట్ వేసుకున్నాను. 9వ అధ్యాయము 6వ వచనం. 9వ అధ్యాయము 6వ వచనం.
అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెను
అయినను పాపమును క్షమించుటకు భూమి మీద మనిషి కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెను అని చెప్పి ఆయన పక్షి గలవారు ఆయన్ని చూసి, నువ్వు లేచి నీ మంచం ఎత్తుకొని
అని చెప్పి ఆయన పక్షవాయువు గల వాని చూచి, నీవు లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి పొమ్మని చెప్పగా.
నీ ఇంటికి పొమ్మని చెప్పగా అతన్ని చూసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా దేవుని మహిమపరిచి దేవుని అంగీకరించడం జరిగింది. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా?
స్తోత్రం, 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 స్తోత్రం,
ఇంకొకసారి గట్టిగా చెప్తారా? దేవుని బిడ్డలారా, మనము ప్రార్థన చేస్తున్నాం కరెక్టే, ప్రార్థన చేస్తున్నాం కరెక్టే, కానీ నీ పాపము ఒప్పుకున్నావని నా ప్రభుకు తెలవాలి. ఆ నోట్లకెళ్ళి నీ పాపాన్ని నేను ఒప్పుకున్నాననే మాట దేవుని దగ్గర నుంచి రావాలి. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా?
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఇప్పుడు మంచం వల్ల పక్షవాయువుతో పడ్డాడు, వాళ్ళు తీసుకొని వచ్చారు. కానీ దేవుడు చెప్తున్నాడా, అతడు చెప్తున్నాడా?
దేవుడు చెప్తున్నాడు.
ఎంత బాధపడుతున్నాడో, ఎంత మొరపెడుతున్నాడో దేవునికి ఆల్రెడీ తెలిసిపోయింది. అందుకనే దేవుని బిడ్డారా, మీరు ఎంత కన్నీరు కారుస్తున్నా, ఎంత పశ్చాత్తాప పారుస్తున్నా, మీరు మాత్రము దేవునికి ఇష్టలుగా ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా నా దేవుడు మేలు చేయక మానడు. ఖచ్చితంగా మేలు చేస్తాడు.
ఆమేన్.
నా దేవుడు ఖచ్చితంగా మేలు చేస్తాడు. అది ఏ అనారోగ్యమైనా అది ఖచ్చితంగా విడుదలైపోద్ది. అది ఆయాసమే కానీ వాళ్ళు కడుపులో నొప్పి చేత బాధపడుతున్నారు, ఆయాసం చేత బాధపడుతున్నారు. ఇదిగో నా ప్రభు అంటున్నాడు, ఇదిగో ఈ రోజు నుంచి దేవుడు నిన్ను ముట్టాడు, దేవుని వాక్యం నువ్వు విన్నావు గనుక ఈ రోజు నుంచి దేవుని దగ్గర, ఆయన పాదాల దగ్గర కుమిలిపో, నువ్వు ప్రార్థన చేసుకో, తీర్మానం చేసుకో, నువ్వు వెళ్ళు. ఇదిగో నువ్వు ఎంత ఆయాసపడ్డావో, ఎంత కడుపు నొప్పి చేత బాధపడుతున్నావో, ఇదిగో ఆహారం తిందాం తిందామని నువ్వు దగ్గరికి వెళ్తున్నావు, కానీ ఆహారం తినాలనేవో నీ కోరిక. అప్పట్లో బాగా ఆహారం తినేదాన్ని, ఇప్పుడు ఆహారం తినలేకపోతున్నావు. కారణం ఏంటంటే తినాలని ఆశ వస్తుంది కానీ ఆ సాతానుడు తిననీయట్లే.
వారు పట్టుబడుతున్నారు. అందుకనే నా దేవుడు చెప్తున్నాడు, ఇదిగో వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డ, నీ పాపాన్ని ఒప్పుకో ఫస్ట్. దేవుడు నిన్ను చూడాలి. నువ్వు కన్నీరు కారుస్తున్నా, నీ తీర్మానం చేస్తున్నా, ఆ తీర్మానము, ఆ కన్నీరును నా ప్రభు దృష్టికి వెళ్ళి, అమ్మా నీ పాపము క్షమించబడ్డాది, అయ్యా నీ పాపము క్షమించబడ్డాది, ఇదిగో నువ్వు శీఘ్రముగా నువ్వు స్వస్థత పొందుకున్నావు అని దేవుడే నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి అది పూర్తిగా విడుదలైంది. చప్పట్లు కొడతావా ఒకసారి గట్టిగా?
ఆమేన్. హల్లెలూయా.
కొడదావా చప్పట్లు గట్టిగా? కొడదావా చప్పట్లు గట్టిగా? ఇదిగో దేవుని బిడ్డలారా, ఈ విధమైనటువంటి ఆలోచనతోటి కొంతమంది ప్రతి